బర్డ్ ఫ్లూ పట్ల ప్రజలు భయాందోళన చెందాల్సిన అవసరం లేదని ఇండియన్ మెడికల్ అసోసియేషన్ RAJAHMUNDRY అధ్యక్షులు డాక్టర్ పిడుగు విజయకుమార్, ఐఎంఏ ప్రతినిధులు doctor Gupta, doctor Vaddadi Suresh, doctor Seshadri Reddy వెల్లడించారు. స్థానిక ప్రెస్ క్లబ్లో జరిగిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ బర్డ్ ఫ్లూ అంత భయంకరమైన వ్యాధి కాదన్నారు. సాధారణంగా వచ్చే దగ్గు వంటి నొప్పులు, జ్వరం, కండరాల నొప్పులు వంటిదే అని, అయితే ఈ లక్షణాలు కొంత తీవ్రంగా ఉంటే వైద్యులను సంప్రదించి మందులు వాడితే సరిపోతుందన్నారు. సాధారణంగా కోళ్లలో వచ్చే బర్డ్ ఫ్లూ జిల్లాలోని కోళ్ల ఫారంలో కనిపించిన నేపథ్యంలో ప్రజల్లో ఆందోళన నెలకొంది అని, కోళ్లు జ్వరం, నీరు కారడం వంటి లక్షణాలతో అధికంగా చనిపోతున్నాయని అన్నారు. కోళ్ల ఫారంలో పనిచేసే వారు ముందుగా ఎఫెక్ట్ అవుతారని తెలిపారు. అయితే ఎన్ నైంటీ ఫైవ్ మాస్కులు, చేతికి గ్లౌజులు వేసుకుని పనిచేస్తే ఈ వ్యాధి బారిన పడరని వివరించారు. Doctor Pandurangaraju, doctor Suman, doctor Priyanka తదితరులు పాల్గొన్నారు.
బేసిక్గా ఇది మనుషుల్లో వచ్చే ఇన్ఫ్లుయెన్జా అంటే రొంప వైరస్ లాంటిది బర్డ్స్కి వచ్చేది. సో ఈ సేమ్ మనలో ఉన్నట్టే బర్డ్స్ కూడా ఇనీషియల్గా దానిలకు కొంచెము బర్డ్ తల వాయడము, ఎర్రగా అయిపోవడం, పింక్ కలర్లో అయిపోవడము, దానిలకు రొంప రావడము, సడన్గా తినడం ఆపేయడము, చాలా లేజీగా అయిపోయి పడిపోవడము బర్డ్స్, ఇవన్నీ ఇనీషియల్గా బర్డ్స్లో గమనించినప్పుడు దానిలో వైరస్ వచ్చినట్టు తెలుస్తుంది. సో రీసెంట్గా మనకు దగ్గరలో అదే ప్రాబ్లం అయ్యింది. సో ఇది మనకు ఎలా ఎఫెక్ట్ అవుతుంది అని అంటే, ఫస్ట్ దానిలకు చూసుకునే వాళ్ళకు ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్గా పౌల్ట్రీ వర్కర్సు వాళ్ళు జాగ్రత్తలు తీసుకోవాలా. సో వాళ్ళు గ్లవ్స్ వేసుకోవడము, వాళ్ళు మాస్క్ వేసుకోవడము ముందు వాళ్ళు పెట్టుకొని జాగ్రత్తలు తీసుకుంటే వేరే వాళ్ళకు రాకుండా ఒక ఇంపార్టెంట్ పాయింట్ ఒకటి మీరు స్ప్రెడ్ చేయాలా. రెండోది, ఇది అంత డేంజరస్ వైరస్ కాదు. ఇది మనం అనుకునే కోవిడ్ లాగా ఓ స్ప్రెడ్ అయిపోయేలాగా హ్యూమన్స్కి వచ్చిన, హ్యూమన్స్ అంటే ఇప్పుడు వాళ్ళతో ఆ బర్డ్స్తో కాంటాక్ట్ ఉండే వాళ్ళ ద్వారానే రావాల్సింది అది. అండ్ వాళ్ళ దగ్గర నుంచి మళ్ళీ ఇంకొకరు హ్యూమన్స్కి లేదా మనుషులకి రావడం అనేది చాలా తక్కువ ఇది. మనం అంత ప్యానిక్ కావాల్సిన అవసరం లేదు.
అనిపిస్తుంది. బ్రాయిలర్ కోళ్ళకి అలాగే నాటుకోళ్ళకి కూడా ఇది సోకే అవకాశం ఉందండి. కాకపోతే ఏంటంటే బ్రాయిలర్ కోళ్ళు ఎక్కువ కాన్సన్ట్రేషన్లు అంటే వేలాది కోళ్ళు ఒకే ఫామ్లో పెంచడం వల్ల ఏంటంటే ఈ ట్రాన్స్మిషన్ చాలా ఎక్కువ అవుతుంది. బయట పెంచి నాటుకోళ్ళు దాకా ఈ వైరస్ రావడం అనేది సాధారణంగా జరగదండి. బట్ రావడం అనేది దీనికి దానికి అని లేదు, రెండింటికి రావచ్చు.
నా నమ్మకం. చూడండి, పౌల్ట్రీ అసోసియేషన్ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము ఎడ్యుకేట్ చేయడానికి సంసిద్ధంగా ఉన్నాం. ఖచ్చితంగా వాళ్ళ నెంబర్స్ ట్రేస్ అవుట్ చేస్తాం. వెటనరీ యాక్చువల్గా వెటనరీ డాక్టర్స్ చేయాలి ఇవన్నీ. పర్లేదు, ఎవరు చేసినా సమాజం కోసం ముందడుగు వేయాల్సిందే.